మత్సరం అనేది ఎలా ఉంటుందంటే, ఎవరికైనా ఏదైనా ఒక వస్తువు ఉంటే దానిని చూసి అబ్బో వీళ్ళకి కూడా ఈ వస్తువు ఉందా, వీళ్ళకి కూడా ఇది ఉందా అని ఆలోచిస్తూ ఉంటారు. ఈ మత్సరంలో ఒక మాట మీకు జ్ఞాపకం చేసి నేను మూడో మాట చెప్పి ముగించేస్తాను. మత్సరం అంటే ఎలా ఉంటుందంటే, ఒక ఊళ్ళో ఒక వ్యక్తికి తెల్లటి గుర్రం ఉందంట. ఏముందండి? అందరు గట్టిగా చెప్పండి. తెల్లటి గుర్రం ఉంది. ఉంటే ఆ వ్యక్తిని అందరూ వచ్చి అంటున్నారంట, అయ్యా చక్కటి తెల్లటి గుర్రం ఉంది నీకు, నీకేం తక్కువ? తెల్లటి గుర్రం ఉంది, నీకేం లోటు? తెల్లటి గుర్రం ఉంది, అసలు నీకేమి బాధ అని అందరూ అంటున్నారంట. ఆయన అన్నాడంట, అయ్యా తెల్లటి గుర్రం ఉందని చెప్పి నేనేం అతిశయించట్లా, తెల్లటి గుర్రం నా దగ్గర ఉందని చెప్పి నేనేం గర్వపడట్లా, ఏదో దేవుడు ఇచ్చాడు నాకు ఆ గుర్రం ఉంది, దాని ద్వారా నేను ఏదో పోషించుకున్నాను, నా జీవితాన్ని కొనసాగించుకున్నాను అని చెప్పాడు. అక్కడిది అయిపోయింది. ఊళ్ళో వాళ్ళందరికీ ఏంటంటే ఎవ్వరికి లేని తెల్ల గుర్రం అతనికి ఉంది. మన ఎవరైనా ఇంట్లో ఉందా అలాంటి తెల్లటి గుర్రం? మన ఇళ్ళలో ఎవరి దగ్గర లేదు, ఇతని ఇంట్లోనే ఉందా తెల్లటి గుర్రం అని అతిశయంతో మత్సరంతో మాట్లాడుతున్నారు. అలా మాట్లాడుతూ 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 ఉండగా ఒక రోజునంట తెల్లటి గుర్రం ఎటు వెళ్ళిపోయింది. అది ఎటు వెళ్ళిందో తెలియదు. ఈయన వెతకను కూడా వెతకల, పోతే పోయిందని వదిలేసాడు. మళ్ళా వచ్చారంట, అయ్యా తెల్లటి గుర్రం పోయిందంటగా, తెల్లటి గుర్రం నీ దగ్గర నుంచి వెళ్ళిపోయిందంటగా అంటే మత్సరంగా మాట్లాడుతున్నారు. ఆయన అన్నాడంట, అయ్యా నా దగ్గర తెల్లటి గుర్రం ఉన్నప్పుడు నేను అతిశయించింది లేదు, ఇప్పుడు తెల్లటి గుర్రం పోయిందని చెప్పండి నేను బాధపడేది లేదు, ఉంటే ఉంది లేకపోతే లేదు అన్నట్లుగా చెప్పాడు. చెప్పిన తర్వాత పది రోజులు అయిందండి. ఊళ్ళో వాళ్ళందరూ అనుకున్నారు, పోయిందిరా తెల్లటి గుర్రం ఉందని చెప్పి విర్రవీగాడు, తెల్లటి గుర్రం ఉందని చెప్పి అతిశయించాడు, పోయింది తెల్లటి గుర్రం అని అనుకున్నారు. ఈలోపు ఏముందో తెలుసా, పోయిన తెల్లటి గుర్రం పది గుర్రాలను తీసుకుని వచ్చిందంట. ఆమె చెప్పండి అందరూ. ఇప్పుడు ఆమె చెప్పారు కదా, ఆ పది గుర్రాలు రాగానే ఊళ్ళో వాళ్ళందరూ మళ్ళీ ఏమంటారు, మళ్ళీ మత్సరం, పది గుర్రాలు వచ్చినాయా, పది గుర్రాలు ఎలా వచ్చినాయి, పోయింది ఒక్క గుర్రమేగా, పది గుర్రాలు ఎలా వచ్చినాయి అని చెప్పి అందరూ వచ్చి మత్సరంగా మాట్లాడితే, అయ్యా ఒక గుర్రం ఉన్నప్పుడు నేను అతిశయించలా, ఒక గుర్రం పోయినప్పుడు నేను బాధపడాలా, మళ్ళీ ఇప్పుడు పది గుర్రాలు వచ్చినాయా, నాకేం అతిశయం లేదు, దేవుడు ఇచ్చాడు, దేవుడు పోషిస్తాడు అని చెప్పగానే అందరూ కూడా అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఈయనకి ఇలాగ ఉంటుందిరా, ఇలాగ ఉంటుంది, పది గుర్రాలు వచ్చినాయిగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు, పది గుర్రాలు వచ్చినాయిగా నోటికి ఎంత వస్తుందో చెప్తాడు అని అనుకుని వెళ్ళిపోయారు. ఒక దినానంట వీళ్ళ అబ్బాయి ఆ తెల్లటి గుర్రం ఎక్కి వెళ్తూ కింద పడిపోయి కాలు ఇరిగింది. కాలు ఇరగ్గానే ఇక మళ్ళీ వచ్చారు, కాలు ఇరిగిందా మీ అబ్బాయికి, అందుకే ఈ గుర్రాలని పంపించేమన్నాం, తీసుకుందుకు ఎందుకు తీసుకొచ్చామని అని అంటున్నాం అని చెప్పి మళ్ళీ ఇష్టం వచ్చి మాట్లాడుతున్నారు. అయ్యా అయింది అది అయ్యింది, కాలేగా తిరిగింది, తగ్గుతుందిలే, బాగుపడుతుందిలే అని ఈయన సముదాయించి వెళ్ళిపోయారు. ఇప్పుడు మీరు వినండి, ఆ ఊళ్ళోకి ఒక రాజుగారు వచ్చి అన్నారంట, యుద్ధానికి వెళ్ళాలి, మీ ఇంట్లో ఉన్నటువంటి యవనస్తుల పిల్లలందరినీ నేను తీసుకుని వెళ్ళబోతున్నా అని చెప్పి వచ్చాడు. ప్రతి ఒక్కరి ఇంట్లో ఉన్నటువంటి యవనస్తులైన పిల్లల్ని తీసుకుని వెళ్ళటానికి అందరిని తీసుకొచ్చాడు. ఈ గుర్రం ఉన్న ఇంటికి కూడా వచ్చాడు. ఇప్పుడు ఏం చేయాలి, ఇతనికి ఏమైంది పిల్లోడికి?
చెప్పండి? కాలు ఇరిగిన పిల్లోని యుద్ధానికి ఎవరైనా తీసుకెళ్తారా? తీసుకెళ్లరు. అందుకని చెప్పి ఈ పిల్లోని మాత్రం వదిలేశాడు. ఊళ్ళో ఉన్న పిల్లలందరినీ యుద్ధాన్ని తీసుకుని వెళ్ళిపోయారు. ఇక అప్పుడు అనుకున్నారు వీళ్ళు, అయ్యా మీ గుర్రం మీ అబ్బాయి కాలు ఇరగొట్టడం వల్ల మీ అబ్బాయి ఏమో ఇక్కడ ఇంట్లో ఉన్నాడా, మా పిల్లలందరూ యుద్ధానికి వెళ్ళారా, వస్తారో రారో తెలియదు అని అందరు మత్సరంతో వారు అందరి కళ్ళు అప్పుడు తెరబడ్డాయి. ఈ రోజున మన జీవితంలో ప్రతి దానిలో ప్రతి ఒక్కటి దేవుడు ఎవరికి ఏది ఇచ్చినా దానిని బట్టి మనము అసూయ పడకూడదు, మత్సర పడకూడదు. ప్రభువుని బట్టి మనం ఆనందించే వారిగా మార్చబడదుము గాక. ఒకరికి కారున్నా ప్రభువుని బట్టి ఆనందించాలి, ఆమేన్ చెప్పండి. ఒకరికి ఒక పెద్ద ఉద్యోగం ఉన్నా ప్రభువుని బట్టి ఆనందించాలి, ఆమేన్ చెప్పండి. ఒకరికి మంచి ఇల్లున్నా ప్రభువుని బట్టి మనం ఆనందించాలి, ఆమేన్ చెప్పండి. ప్రతి కుటుంబం, ప్రతి బిడ్డలు ఆత్మీయతలో స్థిరులుగా మార్చబడి దేవుని రాకడ కొరకు సిద్ధపాటు కలిగిన వారిగా ప్రతి బిడ్డలు మార్చబడేట్లుగా దేవుడే సహాయం చేయునుగాక. ఆయన తప్పక న్యాయం తీర్చేవాడు. అందరి బిడ్డలు యుద్ధానికి వెళ్ళారా, ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఈ ఈ గుర్రం ఉన్న ఈ వ్యక్తి బిడ్డ మాత్రం ప్రాణాలు దక్కించుకున్నాడు. ఈ రోజున దేవుడు ప్రతిది ఏది చేసినది మేలు కోసమే చేస్తాడు. కాలు ఇరిగిందా, ప్రాణం కాపాడాడు. ఈ రోజున ప్రతి దాంట్లో ప్రతి విషయంలో తప్పక దేవుడు మనకి న్యాయమే తీర్చునుగాక.